Praise the Lord everyone. ప్రశ్న: అపజయం పాలు కావడం దేవుని చిత్తమా? నేను దేవుని కొరకు జీవించాలని ఎంతో ఆశపడుతున్న సమయంలో దారి తప్పాను, ఓడిపోయాను. నాలాంటి ఓడిపోయిన వారిని దేవుడు మరలా లేవనెత్తుతాడా? పడిపోయిన నేను ఏం చేయాలి? జవాబు: ఏ ఒక్కరూ ఓడిపోవడం దేవుని చిత్తము కాదు. కానీ అనేక సార్లు మనం పొందిన విజయము కన్నా అపజయము ద్వారానే లోతైన పాఠాలు నేర్చుకుంటాము. కనుక కొన్నిసార్లు దేవుడు మన జీవితంలో ఎటువంటి అపజయమునైనా అనుమతిస్తాడు. బైబిల్ గ్రంథమందున్న గొప్ప గొప్ప భక్తులు దారి తప్పిన వారే. అబ్రహాము మొదలుకొని యోనా ప్రవక్త వరకు, చివరికి ఏసయ్య ఎన్నుకొన్న శిష్యుల్లో ప్రథముడైన పేతురు వరకు అందరూ దారి తప్పి ఏదో విషయంలో జారిపోయిన వారే. కానీ వారు తమ తప్పును తెలుసుకొని పశ్చాత్తాపపడి తాము చేసిన పొరపాటు ద్వారా గుణపాఠం నేర్చుకున్నారు. కనుకనే మరలా జయ జీవితాన్ని చవిచూశారు. దేవుని కొరకు జీవించాలని ఆశపడుతున్న సమయంలో సాతాను నిన్ను కూల్చాలని శతవిధాల ప్రయత్నాలు చేస్తాడు. అందుకే అపవాదికి చోటు ఇవ్వకండి అని బైబిల్ సెలవిస్తుంది. చోటిస్తే మనం చేసిన పాపానికి పర్యవసానం తప్పదు. కనుక బహుజాగ్రత్తగా జీవించాలి. సామెతలు 24:16లో నీతిమంతుడు ఏడుమారులు పడినను తిరిగి లేచును. ఏడుమారులు అంటే సంపూర్ణంగా పడినను మరలా దేవుడు లేపుతాడు. కానీ పడిన వ్యక్తి మొట్టమొదట చేయాల్సిన పని వెంటనే లేవడం. కాబట్టి నువ్వు ఎక్కడ పడ్డావో, ఏ పాపంలో జారి పడ్డావో ఆ పాపంలో నుండి నువ్వు వెంటనే లేచి అక్కడ నుండి బయటపడు. బయటపడుటకు దేవుని సహాయం కొరకు నేడే వేడుకో. తప్పక నిన్ను లేపుతాడు, వాడుకుంటాడు, జయ జీవితంను ప్రసాదిస్తాడు.